తనను ఎవరూ కిడ్నాప్ చేయలేదని, తాను బీఆర్ఎస్ లోనే ఉన్నారని స్పష్టం చేశారు Aroori Ramesh. KCR నివాసానికి Aroori Ramesh చేరుకున్నారు. నిన్న amit shahను కలవలేదని, తాను పార్టీ మారే యోచనలో లేదని వెల్లడించారు. తనను ఎవరూ అడ్డుకోలేదని, ఎర్రబెల్లి వచ్చినప్పుడు అడ్డుకున్నదే తన కార్యకర్తలేనని Aroori Ramesh తెలిపారు.
కాదు, మిమ్మల్ని కిడ్నాప్ చేశారని చెప్పి మీ బీజేపీ జిల్లా అధ్యక్షుడు రావు పద్మ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది.
లే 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 మా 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 పార్టీ వాళ్ళే వస్తే కిడ్నాప్ కాదు కదా,
ఇప్పుడు మేము కిడ్నాప్ చేసుకొచ్చిరా మామూలుగా మీరు
మామూలుగా మేము వచ్చి
చెప్పింది క్లారిటీ.
ఏ భలే ఉన్నది. అదే అదే అదేం లేదు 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 అదే లేదు.
రమేష్ గారు ఏంది ఇప్పుడు మీరు బీజేపీలో ఉంటున్నారా బీఆర్ఎస్ లో ఉంటున్నట్ట?
నేను బీఆర్ఎస్ లో ఉన్నా, బీజేపీలో
బీజేపీలో పోతాను సిద్ధంగా ఉన్నామని ప్రెస్ మీట్ కూడా పెట్టింది కదా మీరు.
ప్రెస్ మీట్ పెడితే
కాదు, మిమ్మల్ని కిడ్నాప్ చేశారని చెప్పి మీ బీజేపీ జిల్లా అధ్యక్షుడు రావు పద్మ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది.
లే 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 మా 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 పార్టీ వాళ్ళే వస్తే కిడ్నాప్ కాదు కదా,
ఇప్పుడు మేము కిడ్నాప్ చేసుకొచ్చిరా మామూలుగా మీరు
మామూలుగా మేము వచ్చి
మధ్యలో బీజేపీ వాళ్ళు కూడా జనగం దగ్గర అడ్డుకున్నారు.
ఏ భలే ఉన్నది. అదే అదేం లేదు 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 అదే లేదు.
తనను ఎవరూ కిడ్నాప్ చేయలేదని, తాను బీఆర్ఎస్ లోనే ఉన్నారని స్పష్టం చేశారు Aroori Ramesh. KCR నివాసానికి Aroori Ramesh చేరుకున్నారు. నిన్న amit shahను కలవలేదని, తాను పార్టీ మారే యోచనలో లేదని వెల్లడించారు. తనను ఎవరూ అడ్డుకోలేదని, ఎర్రబెల్లి వచ్చినప్పుడు అడ్డుకున్నది తన కార్యకర్తలేనని Aroori Ramesh తెలిపారు.
ఇప్పుడు మేము కిడ్నాప్ చేసుకొచ్చిరా మామూలుగా మీరు
మామూలుగా మేము వచ్చి
చెప్పింది క్లారిటీ.
ఏ భలే ఉన్నది. అదే అదేం లేదు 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 అదే లేదు.
రమేష్ గారు ఏంది ఇప్పుడు మీరు బీజేపీలో ఉంటున్నారా బీఆర్ఎస్ లో ఉంటున్నట్ట?
నేను బీఆర్ఎస్ లో ఉన్నా, బీజేపీలో
బీజేపీలో పోతాను సిద్ధంగా ఉన్నామని ప్రెస్ మీట్ కూడా పెట్టింది కదా మీరు.
ప్రెస్ మీట్ పెడితే
కాదు, మిమ్మల్ని కిడ్నాప్ చేశారని చెప్పి మీ బీజేపీ జిల్లా అధ్యక్షుడు రావు పద్మ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది.
లే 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 మా మా మా.
తనను ఎవరూ కిడ్నాప్ చేయలేదని, తాను బీఆర్ఎస్ లోనే ఉన్నానని స్పష్టం చేశారు Aroori Ramesh. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు,
సౌజన్య, మొత్తానికి Aroori Ramesh వరంగల్ సంబంధించిన శాసనసభ్యుడికి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యుడికి సంబంధించిన అంశం మాత్రం ఉదయం నుంచి మీడియాలో హాట్ హాట్ గా సాగింది. తనను కిడ్నాప్ చేస్తారని చెప్పేసి బీజేపీ నేతలు చేసినటువంటి కామెంట్స్, అదేవిధంగా ఆయన అడ్డుకున్నారు. ఆయనకు సంబంధించినటువంటి అంశాలపైన అన్ని అడ్డుకుంటున్నారు బీఆర్ఎస్ నేతలు అని చెప్పేసి బీజేపీ నేతలు ఆయన ఇంటి ముందు వరంగల్లో చేసినటువంటి హడావుడి. అదేవిధంగా చివరి Aroori Ramesh ప్రెస్ మీట్ పెడుతూ ఉంటే ప్రెస్ మీట్ పెట్టొద్దని చెప్పేసి బీఆర్ఎస్ సంబంధించినటువంటి మాజీ మంత్రి సారయ్య, అదేవిధంగా ఎర్రబెల్లి దయాకర్ ఇద్దరు కూడా Aroori Ramesh ఎక్కించుకొని హైదరాబాద్ కు వస్తున్న క్రమంలో జనగామ దాటిన తర్వాత పెంబర్తి దగ్గర హైడ్రామా ఇవన్నీ కూడా ఇప్పుడు కొద్దిసేపు కింద నందినగర్ లో kcr ఇంటికి చేరుకున్న తర్వాత ఆయన మీడియాతో మాట్లాడుతూ చాలా క్లియర్ గా తాను ఎవరు కూడా తనను ఎవరు కిడ్నాప్ చేయలేదు, తాను బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతాను, తను ఇష్టపూర్తిగానే సారయ్య ఎర్రబెల్లితో కలిసి ఇక్కడికి రావడం జరిగింది తప్ప తనను కిడ్నాప్ చేశారంటూ చేస్తున్నటువంటి వార్తలు ఆరోపణలన్నీ అవాస్తవం అని చెప్పేసి కొట్టిపారేయడం జరిగింది. మొత్తంగా రాజకీయంగా జరిగినటువంటి హైడ్రామాకి నిన్న ఆయన amit shah కలవడం, బీజేపీలో చేరుతారని చెప్పేసి, అదేవిధంగా వరంగల్ బీజేపీ అభ్యర్థిగా తను బరిలోకి దిగుతాడని చెప్పేసి వస్తున్నటువంటి వార్తలన్నింటి కూడా ఆయన ఖండించడం జరిగింది. తనకు పార్టీ అవకాశం ఇచ్చింది కాబట్టి ఈ పార్టీతోటే ఉంటాను, ఈ పార్టీతోటే కలిసి ఉంటానని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలకే ఆయన వంతపాడడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీలోనే తను కొనసాగుతాను, పార్టీ మారే అవకాశం ఏ ఉద్దేశం లేదు అని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
అంటే కొన్ని గంటల నుంచి చూస్తున్నాం రాజు, మనం కొన్ని గంటల నుంచి చూసుకున్నట్లయితే బీజేపీలో చేరుతారని Aroori Ramesh అనేసి చాలా వరకు అనుకున్నారు. ఆయన ఇంటి దగ్గర ఉన్న kcr ఫ్లెక్సీలను కూడా తొలగించారని కూడా చెప్పారు. మరి ఇప్పుడున్న టైంలోని ఇలాగా Aroori Ramesh చెప్పడం వెనక ఏమైనా కారణాలు ఉన్నాయంటారా?
ఏమైనా ఒక రాజకీయ హైడ్రామా అయితే జరిగింది సౌజన్యం. ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం, నిన్న amit shah కలవడం, amit shah కలిసింది కూడా అవాస్తవం అని చెప్పేసి ఆయన కొట్టిపారేయడం, ఆయన పార్టీ మారుతున్నటువంటి నేపథ్యంలో పార్టీ మాజీ మాజీ మంత్రులు వెళ్ళి ఆయన గుంజుకొని రావడం, ఇవన్నీ కూడా ఇంటి ముందు జరిగినటువంటి హంగామా, ఈ హైడ్రామాలన్నీ కూడా ఒక రాజకీయ వాతావరణం, ఒక డ్రామాని రాష్ట్రంలో మీడియాలో ఒక హాట్ టాపిక్ అయితే మారాయి. సో ఆయన ఇక్కడికి రావడం, మొత్తానికి మధ్య ఏం జరిగింది, ఏ నాయకుడు ఆయనతో మాట్లాడారు, ఏం బుజ్జగించారు అన్నటువంటి అంశం అయితే తెలియదు. కానీ మొత్తానికి Aroori Ramesh మీడియాతో మాట్లాడుతూ తనను ఎవరు కిడ్నాప్ చేయలేదు, తనకు ఆ ఇష్టపూర్వకంగానే వాళ్ళిద్దరితో కలిసి ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి తనను కిడ్నాప్ చేశారని వస్తున్నటువంటి వార్తలు ఏది కూడా వాస్తవం కాదు, తను భారతీయ భారత రాష్ట్ర సమితిలోనూ కొనసాగుతానని చెప్పేసి మీడియాతో మాట్లాడుతూ kcr కలవడానికి వెళ్ళడం జరిగింది. Soujanya.
Right, thank you Raju.
ఏ భలే ఉన్నది. అదే భలే ఉన్నది. అదే అదేం లేదు, లేదు లేదు లేదు, అట్లేం లేదు.
రమేష్ గారు ఏంది ఇప్పుడు మీరు బీజేపీలో పోతున్నట్ట బీఆర్ఎస్ లో ఉంటున్నట్ట?
నేను బీఆర్ఎస్ లో ఉన్నా, బీజేపీలో
ప్రెస్ మీట్ పెట్టారు కదా, బీజేపీలో పోతున్నా సిద్ధంగా ఉన్నామని ప్రెస్ మీట్ కూడా పెట్టారు కదా మీరు.
ప్రెస్ మీట్ పెడితే
తమ్ముడు
ఏ జరగండి.
కాదు, మిమ్మల్ని కిడ్నాప్ చేశారని చెప్పి మీ బీజేపీ జిల్లా అధ్యక్షుడు రావు పద్మ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది.
లే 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 మా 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 పార్టీ వాళ్ళే వస్తే కిడ్నాప్.